నివారణార్థం గ్రామదోష నివారణార్థం ఐశ్వర్య గణపతి తృతీయ వార్షికోత్సవ ప్రారంభేన గ్రామ సంకల్ప యజమాన సంకల్ప విధానేన అద్య కరిష్యే దివ్య భౌమ అంతరిక్ష ఉత్పాత దుర్శగుణ దుశ్స్వప్న నివర్తపరైః కరిష్యమాణ మంత్రతంత్ర యంత్ర అపచార విషచూర్ణ ప్రయోగకరణ వశీకరణ మోహన స్తంభన ఉచ్చాటన మారణ బంధనాది సజ్జనిత ఉపద్రవ నివారణార్థం సూర్య చంద్ర కుజ బుధు గురు శుక్ర శని రాహు కేతు చారవ సాతే జనితానాం సకల దోషానాం నివారణార్థం వారి వారి నక్షత్రాలు వస్తాయి, వారి వారు చెప్పుకోండి. మమ జన్మ వాసవసాతే నామ వాసవసాతే జన్మ లగ్నవసాతే నామ నక్షత్రవసాతే బ్రహ్మ నక్షత్రవసాతే త్రివిధ వేదవసాతే కాలచక్రవసాతే అంగగ్రహవసాతే భావగ్రహవసాతే జనితానాం సకల దోషానాం నివారణార్థం జ్ఞానతః అజ్ఞానతః కృతః భగవత్ భాగవత అపచారాది సమస్త దోష నివారణార్థం శ్రీ ఐశ్వర్య గణపతి దేవత సంపద సిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహేణ జ్ఞానతః అజ్ఞానతః కృతః భగవత్ భాగవత అపచారాది సమస్త దోష నివారణార్థం మహాగణపతి సహస్ర మహాగణపతి హోమార్థం అద్య కరిష్యే. సర్వకార్య సిద్ధి మహాగణపతి హోమార్థం అద్య కరిష్యే.
చత్వారి శృంగార.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, ఉదాసన, యత్కృతం తు మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ప్రాయశ్చిత్తాన్ అశేషానాం తతఃకర్మ ఆత్మకానివై ప్రాయశ్చిత్తాన్ అశేషానాం శ్రీకృష్ణ స్మరణం ప్రపద్యే. కాయేన వాచా, కాయేన వాచా, మనసేంద్రియైర్వా, శుద్ధాత్మనా వా, ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞం సకలం సంపర్మై నారాయణాయేతి సమర్పయామి. అచ్యుత అచ్యుత అనంత అనంత గోవింద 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 మాధవ మాధవ హృషీకేశ హృషీకేశ పద్మనాభ పద్మనాభ దామోదర దామోదర సంకర్షణ సంకర్షణ వాసుదేవ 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 జనార్దన ఉపేంద్ర ఉపేంద్ర నారాయణ శ్రీమన్నారాయణ శ్రీ మహాగణపతి దేవత త్రిగణ వార్షిక మహాసంప్రోక్షణ ఏకసార ఆత్మ ప్రదక్షిణ నమస్కార సమర్పయామి. విఘ్నేశ్వరస్తు. అందరూ స్వామి వచ్చి ఒకటి సమర్పిస్తారు. అదంతా కూడా ఏమంటే అట్లా ప్రదక్షిణగా తీసుకొని ఇట్లా వేసి
రావాలా ఫాస్ట్గా రండి.
రండిమా, రండిమా.